బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒకటైన షణ్ముఖ్ జస్వంత్, దీప్తి సునైనా. ఇంతకాలం తర్వాత మళ్ళీ ఇటువంటి రోజు వస్తాదని అనుకోలేదు అంటూ కేరళ వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అభిమానులకి సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశారు షణ్ముఖ్ జస్వంత్, దీప్తి సునైనా. అయితే ఇంకా షణ్ముఖ్ జస్వంత్ సాఫ్ట్వేర్ డెవలప్ సిరీస్ తనకి ఎంత పెద్ద హిట్ అందించిందో మనందరికీ తెలిసిందే. ఇంకా ఆ సిరీస్ తర్వాత దీప్తి సునైనాతో కలిసి వర్క్ చేయాలి అంటూ పార్ట్ టూ కావాలి అంటూ తన ఫ్యాన్స్ ఒత్తిడి మేరకు సెకండ్ పార్ట్ని తీసేందుకు రెడీ అవ్వగా, ఇంకా అంతలోనే షణ్ముఖ్ జస్వంత్కి ఒక ఇన్సిడెంట్స్ వల్ల ఇరుక్కోవడం, తనని తాను ప్రూవ్ చేసుకున్నందుకు బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టడం, ఇంకా ఆ తర్వాత షణ్ముఖ్ దీప్తి సునైనా బ్రేకప్ బ్రేకప్ అవడం, ఇదంతా కొన్ని రోజుల్లోనే జరిగిపోయింది. ఇంకా ఆ సాఫ్ట్వేర్ డెవలపర్ పార్ట్ టూని కూడా అక్కడితో వదిలేశారు. అయితే ఇప్పుడు రీసెంట్ కాలంలో దీప్తి సునైనా, షణ్ముఖ్ అలాగే సిరి వీరి ముగ్గురు కూడా కలిసిపోయినట్లుగా చాలా విజువల్స్ సోషల్ మీడియాలో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇంక దీప్తి అలాగే షణ్ముఖ్ జస్వంత్ మళ్ళీ ఒకటయ్యారు అంటూ అభిమానులు అడుగుతున్న ప్రశ్నలపై మేరకు సోషల్ మీడియాలో ఈ జంటకు సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా అలాగే వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ఏకంగా కేరళ వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న దీప్తి షణ్ముఖ్ ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. ఇంకా దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా బయటకు కూడా రివీల్ అవుతూ వచ్చేసింది. ఇంకా సాఫ్ట్వేర్ డెవలపర్ పార్ట్ టూ కూడా దీప్తి సునైనాతో రెడీ అయితే అవుతున్నారు ఇంకా తీయడానికి. మొత్తానికి ఏదేమైనా సరే షణ్ముఖ్ జస్వంత్, దీప్తి సునైనా అయితే మళ్ళీ ఒకటవడం జరిగింది. ఇంక ఈ విధంగా అయితే షణ్ముఖ్ జస్వంత్, దీప్తి సునైనా ఫ్యాన్స్కి ఇది హ్యాపీగా విషయం అని చెప్పుకోవచ్చు, ఈ జంట మళ్ళీ కలిసినందుకు. దీని మీద మీరు అనుకుంటున్న మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.